దగ్గర కొంతమంది కోవట్లు ఉన్నారు. ఆ కోవట్లు ఉన్నంత రోజులు జగన్ గారి దగ్గర మనం ఉండలేం, ఆ పార్టీలో పని చేయలేం. పోనీ ఏదైనా చెప్పుకోవడానికి మనం జగన్ గారి దృష్టికి వెళ్ళినా సరే మనల్ని ఆ మధ్యలోనే ఆపేస్తారు అని చెప్పి కొంతమంది స్ట్రైట్గా మీడియా మిత్రులతోటి మాట్లాడడం జరిగింది. కానీ అది చూసినాక నేను నిజం అనుకున్నా, జగన్ గారి వద్దకు మనం వెళ్ళలేం, ఆయనకి ఏది చెప్పుకోలేం, చెప్పుకోవడానికి వెళ్ళినా మనల్ని అందాక పోనివ్వరు అని చెప్పి నేను చాలా ఆలోచించాను. సరే ఇవన్నీ వద్దనుకుని బాగా అనుకున్నా. నేను అనుకున్న ముఖ్యమైన కోవటూరు అంటే సజ్జల రామకృష్ణ గారు అనుకున్నా. లేదు, ఇంకా కొంతమంది ఉన్నారు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. జగన్ దగ్గర సుమారు నలభై ఐదు నుంచి నలభై మంది ఉన్నారు, నలభై ఐదు లోపు ఉన్నారు సుమారు. వీళ్ళందరూ జగన్ గారికి రకరకాలుగా సలహాలు ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళ సలహాలు ఎక్కువ తీసుకునేది ఎవరిదంటే సజ్జల రామకృష్ణది. ఏది నలభై ఐదు మందిలో సజ్జల రామకృష్ణ గారిది కీలకంగా తీసుకుంటాడు. కానీ ముఖ్యమైన కోవట్టు ఎవరంటే సజ్జల రామకృష్ణ గారు అని చెప్పి చాలామంది అనుకున్నారు. వాళ్ళు బయట చెప్పలేరు. నేనైతే అనుకున్నా, నేను కూడా అనుకున్నా సజ్జల రామకృష్ణ గారు అనుకున్నా. ఏది ఎక్స్ ఎంపీ విజయసాయిరెడ్డి గారు ప్రెస్ మీట్లో చెప్పినాక ఓహో ఈయన చెప్తుంది డైరెక్టర్గా సజ్జల రామకృష్ణ గారి గురించి, సజ్జల రామకృష్ణే జగన్ గారి దగ్గర ఉన్న ముఖ్యమైన కీలకమైన కోవట్ అని నేను ఆ రోజు అనుకున్నా. కానీ సజ్జల రామకృష్ణ గారి మీద ఇప్పుడు మన రాష్ట్రంలో మంచి అభిప్రాయం ఉంది. ఎందుకంటే సజ్జల రామకృష్ణ ఏ పని చేసినా దేని గురించి మాట్లాడినా సరే ఆయన మొహానే చెప్పేస్తాడు. ఏదైనా సరే ఏదైనా మొహానే మాట్లాడేస్తాడు, మనందరూ తెలుసు అది. అదే విజయసాయిరెడ్డి ఆయన తప్పించుకోవడానికి, ఆయన చేసిన నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి పూర్తిగా ఆ టాపిక్ మొత్తాన్ని సజ్జల రామకృష్ణ గారి మీద నెట్టడానికి చాలా ప్రయత్నం చేశాడు. కానీ ఎవరు కూడా దాన్ని ఊహించిన విధంగా ఎంపీ విజయసాయిరెడ్డి గారు, ఎక్స్ ఎంపీ విజయసాయిరెడ్డి గారు చాలా పెద్ద తప్పు చేశాడు. కానీ అది ఎవరికి తెలీదు. అది పూర్తిగా సజ్జల రామకృష్ణ గారి మీద నెట్టేసి సజ్జల రామకృష్ణ గారిని పూర్తిగా జగన్ గారు దూరం చేయాలి, జగన్ గారి కుటుంబం దగ్గరికి రానికుండా చేయాలని చెప్పి రాత్రింపగలు ఎక్స్ఎంపీ విజయసాయిరెడ్డి గారు చాలా కష్టపడ్డారు. అసలు వీళ్ళిద్దరికి మధ్య తేడా ఏంటో ఒకసారి తెలుసా మీకు? ఎక్స్ ఎంపీ విజయసాయిరెడ్డి గారు గతంలో వైజాగ్ ఎంపీగా ఉన్నాడు. అక్కడ ఉన్నప్పుడు ఆయన దగ్గరికి ఎవరన్నా అన్నా నాకు పలానా సమస్య ఉంది, ఈ పని నువ్వైతే చేయగలవు, నువ్వు చేసి పెట్టు, లేదు నీ చే నీ వల్ల కాకపోతే ఈ పనిని నేరుగా జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళు, జగన్ గారు అయితే చేసి పెడతాడు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన మాటిస్తాడు అన్నా అని కొంతమంది ఆయన దగ్గర చేరడం జరిగింది. సరే అవన్నీ ఏం చేస్తాడంటే విజయసాయిరెడ్డి గారు, అరే రేపు రారా, లేదు ఎల్లుండి రారా, ఒక వారం తర్వాత రా, ఒక పది రోజుల తర్వాత రా అంటాడు. అరే నేను జగన్ గారి దృష్టికి వెళ్ళాను రా, జగన్ గారి దృష్టికి నా వల్ల కాకపోతే జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళి చెప్పాను, ఈ పని కావాలి మనవాడేడు అని చెప్పానని విజయసాయిరెడ్డి గారు అంటాడు. అయితే ఏమన్నాడన్నా జగన్ అన్న అంటే, అరే నీకు వైజాగ్లో ఒక వంద ఎకరాలు వెంచర్ ఉంది కదా, అర్జెంటుగా ఆ వెంచర్ మొత్తం నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేయరా. నా పేరు మీద నువ్వు రిజిస్ట్రేషన్ చేసిన వెంటనే నేను జగన్ గారికి మళ్ళీ వివరించి చెప్తాను. ఆ తర్వాత ఒక పది రోజుల్లోనే నీ పని అయిపోద్దని స్వయంగా ఎక్స్ఎంపీ విజయసాయిరెడ్డి గారు కొన్ని బేరాలు చేస్తాడు. అది విజయసాయిరెడ్డి గారి క్యారెక్టర్, అర్థమైందా? అదే సజ్జల రామకృష్ణ గారు అయితే, సజ్జల రామకృష్ణ దగ్గరకు మనం కానీ వెళితే సజ్జల రామకృష్ణ గారు ఆ రామకృష్ణ గారు మనం మాట్లాడి వెళ్ళిన తర్వాత ఆయన ఎంక్వైరీ చేస్తాడు. అసలు ఈ పర్సన్ ఎవరు, మన దగ్గరికి ఎందుకు వచ్చాడు, ఈ పర్సన్కి మనం ఈ పని చేసి పెడితే మనకు ఉపయోగం ఉందా లేదా అని పూర్తిగా ఆయన ఎంక్వైరీ చేస్తాడు. ఎంక్వైరీ చేసినాక వీడు మన పార్టీ వాడే, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మన పార్టీకి సపోర్ట్ చేశాడు, ఇలాంటి వ్యక్తులు మనకు కావాలి, మన పార్టీకి చాలా అవసరం అని చెప్పి సజ్జల రామకృష్ణ గారు జగన్ గారి దృష్టికి కూడా వెళ్లకుండా నేరుగా సజ్జల రామకృష్ణ గారు ఆ పని చేసి పెడతాడు. ఒకవేళ ఆ పని కాకపోతే అరే పలానా రెవెన్యూ డిపార్ట్మెంట్ కాడికి వెళ్ళిపోరా, లేదు పోలీస్ అధికారులకు వెళ్ళిపోరా, లేదు ఇంకో ఎక్కడికి వెళ్ళిపోరా, నీకు ఆ పని వాళ్ళు చేయకపోతే నువ్వు అదే ప్రాంగణం వద్ద ఉండి నాకు ఫోన్ కొట్టరా, నేను ఇమీడియట్గా నీ పని చేసి పెడతా అని సజ్జల రామకృష్ణ గారు ఒక ధైర్యాన్ని ఇస్తాడు. అదే విజయసాయిరెడ్డి ఆ వెంచర్ రాయి, ఆ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ నాకు ఇచ్చేసి, అలా నీకు పది ఒక ఇరవై ఎకరాల పొలం ఉంది కదా, వాటిలో ఒక రెండు మూడు ఎకరాలు నాకు ఇచ్చేసి. ఇంతే విజయసాయిరెడ్డి బ్లాక్మెయిల్ దందా మొత్తం. ఈయన వైజాగ్లో విపరీతంగా అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పి జగన్ గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. జగన్ గారి దృష్టికి వెళ్ళినాక ఈయన వైజాగ్లో కానీ ఉంటే ఇక నా వైజాగ్ మొత్తాన్ని నాశనం చేస్తాడని చెప్పి జగన్ గారికి పూర్తిగా కొంతమంది వివరించి చెప్పడం జరిగింది. అయితే జగన్ గారు ఏంటంటే పాపం గుడ్డిగా అమాయకంగా అందరు నమ్మి మోసపోతాడు. సరే ఏదో కొంచెం మేల్కొని జగన్ గారు తొందరగా స్పందించి విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు తరలించడం జరిగింది. వైజాగ్ ఎక్కడ, నెల్లూరు ఎక్కడ? వైజాగ్ నుంచి నెల్లూరు పంపించారు. నెల్లూరులో తంతే ఏడబడ్డాడు తెలుసుగా, మళ్ళీ ఆలోచించండి. ఇక నాకు రాజకీయాలు వద్దు, నేను సన్యాసం తీసుకుంటా, నాకు పొలం ముఖ్యం, నేను ఒక రైతుగా మారుతున్నా, ఈ రాజకీయాలకు ఒక దండం అని చెప్పి విజయసాయిరెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదే విజయసాయిరెడ్డి ఎంత అవినీతిపరుడు, ఎంత దుర్మార్గుడు, ఎంత వెన్నుపోటుదారుడు అనేది మనందరికీ మొన్న జరిగిన తాడేపల్లిలో టీడీ జనార్దన్ గారి ఇంటికి వెళ్ళినాక మనందరికీ తెలిసిపోయింది. విజయసాయిరెడ్డి అనే వ్యక్తి ఇంత దుర్మార్గుడా, ఇన్ని కుట్రలు చేస్తూ జగన్ గారి పక్క తిరుగుతూ జగన్ గారు నమ్మిన భటుడుగా ఉంటూ ఈయన చేసే తప్పులు మొత్తాన్ని సజ్జల రామకృష్ణ గారి మీద నెట్టడానికి ఎన్నో ప్రయోగాలు చేశాడని చెప్పి ఆ రోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తాన్ని నిద్రలేశారు. ఆ రోజు ఏది ఎప్పుడైతే ఈయన తాడేపల్లిలో దొరికిపోయాడో మనకు ఆ రోజు ఒక మంచి పండగ రోజు అనుకోవాలి. ఈయన కానీ ఆ రోజు ఆ వీడియో కానీ బయటకు రాకపోతే ఇంకా విజయసాయిరెడ్డి ఇష్టానుసారంగా రెచ్చిపోయేవాడు. సో దేవుడు తొందరగా అబద్ధాన్ని ఎన్ని రోజులని దాపెడతాడు, ఇక దాన్ని బయట పెట్టడం వల్ల మనందరం మేలుకోవాల్సి వచ్చింది. లేదంటే విజయసాయిరెడ్డి చక్రం తిప్పేవాడు ఇంకా. సరే, మనందరూ తెలుసు విజయసాయిరెడ్డి మన జరిగిన ఎన్నికల్లో కూడా ఆయనకి ఇంట్రెస్ట్ ఉండి లేనట్టుగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆయనకి ఇష్టం లేదు నెల్లూరులో పోటీ చేయడం, వైజాగ్లో పోటీ చేయాలా, ఆ వైజాగ్ సగం మొత్తం ఈయన పేరు మీద ఉండాలి అని చెప్పి ఆయన వేసిన భారీ ప్లాన్. కానీ వాటన్ని తిప్పికొట్టాడు జగనన్న. బహుశా మొన్న ఓడిపోవడం కూడా మనకు మంచిదైంది. ఇలాంటి వ్యక్తులను గెలిపించి మన పార్లమెంటు పంపిస్తే మన రాష్ట్రానికి చెడ్డ పేరు తప్ప వచ్చే లాభం అయితే ఏమీ లేదు. సో విజయసాయిరెడ్డి ఎలాంటి వ్యక్తి అనేది మనందరికీ అర్థమైంది. కానీ సజ్జల రామకృష్ణ అనే వ్యక్తి నిజాయితీపరుడు. ఆ సజ్జల రామకృష్ణ అనే వ్యక్తి ఈ రోజున జగన్ గారు ఇచ్చిన పిలుపుతో, ఆదేశాలతో జైల్లో ఉన్న ప్రతి ఒక్కరిని పలకరి పలకరించుకుంటూ ఎక్కడైతే దాడులు జరిగిన కుటుంబాల్ని పల పార్టీ అండగా ఉంటుంది, మీరు భయం భయపడబాకండి, ఇలాంటి దాడులు జరుగుతూ ఉంటాయని చెప్పి ఆ కుటుంబాలు ధైర్యం ఇస్తున్నాడు. అలాంటి సజ్జల రామకృష్ణ మనకు కావాలి. ఇలాంటి పార్టీకి సజ్జల రామకృష్ణ అనే వ్యక్తి పనిచేయాలి. అలాంటి సజ్జల రామకృష్ణ అనే పార్టీలో ఒక స్థాయిలో తీసుకెళ్ళిన తప్పు లేదు, ఆయనకు మంచి కీలకమైన పోస్ట్ ఇచ్చినా తప్పు లేదు. అంతేగాని మన వెనకే ఉండి మనకు వెన్నుపోటు పొడుస్తున్న విజయసాయిరెడ్డి గారిని దూరం పెట్టడంలో ఎటువంటి తప్పు లేదు. బహుశా విజయసాయిరెడ్డి అనే వ్యక్తి తాడేపల్లి గాని వచ్చి, లేదు జగన్ గారి కుటుంబంలో ఒక ఈవెంట్ జరుగుతుంది అనుకో, వచ్చి తాడేపల్లి కానీ కనిపిస్తే జగన్ గారు కుడి చేతి కొడితే మటుకి అదే తాడేపల్లిలో గింగరాలు తిరుగుతాడు. అవన్నీ తెలుసు విజయసాయిరెడ్డి తెలుసు. జగన్ గారి ఎదురుగా నిలబడి జగన్ గారి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడలేడు విజయసాయిరెడ్డి. పోయిన ఆయన ఎదురు జగన్ గారు అటు వెళ్తున్నా సరే ఆ ప్రాంగణం వద్ద విజయసాయిరెడ్డి నుంచోగలంటే అంత దమ్ము ధైర్యం విజయసాయిరెడ్డికి లేదు. ఇప్పుడు కానీ ఎక్కడైనా కనిపిస్తే జగన్ గారిని చూసి సుస్సు పోసుకుంటాడు. అది మన విజయసాయిరెడ్డి గారికి క్యారెక్టర్. ఏదేమన్నా సరే మన రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం గమనించాలా, ఎవరు కోవట్లు ఉన్నారు, ఎవరు నిజాయితీ పరులు ఉన్నారు, ఎవరు వెన్నుపోటు పొడుస్తున్నారు, ఎవరు కోవట్లేదు ఉంటారో వాళ్ళని అణిచివేయండి. ఎవరైతే వెన్నుపోటు పొడుస్తున్నారో వాళ్ళని పూర్తిగా పతనం చేయండి. ఎవరైతే ప్రజల కోసం కష్టపడి పని చేస్తున్నారో, ప్రజల క్షేమం కోరుకొని ప్రజల్ని పలకరిస్తూ వాళ్ళకి పార్టీ ధైర్యం ఇస్తున్నాడో అలాంటి వ్యక్తిని ఒక ఆదర్శంగా తీసుకొని వాళ్ళని స్వాగతించండి. కానీ ఇలాంటి విజయసాయిరెడ్డి లాంటి వ్యక్తుల మటుకి అస్సలు క్షమించొద్దు. క్షమించితే మటుకి మళ్ళీ ఇదే వైసీపీ పార్టీ గుంటలో పడే అవకాశం ఉంది. సో నేనేమన్నా తప్పుగా మాట్లాడితే ఎవరికైనా ఇబ్బంది ఉంటే నన్ను క్షమించండి. Thank you.